Prosonic experience the finest UPVC windows and doors. 77997 79088.
ప్రస్తుతం మనతో పాటు లైవ్ కాల్లో అందుబాటులో ఉన్నారు ప్రముఖ పండితులు Krishnamacharya గారు. ఒక్కసారి ఆయనతో మాట్లాడదాం. తిరుపతిలో శివుడు కళ్ళు తెరిచాడు, ఇంకా కలియుగం అంతమైపోతుంది అని చెప్పేసి ఇది అశుభ సూచకం అని కొంతమంది మాట్లాడుతున్నారు. గురువుగారు ఏం చెప్తారో చూద్దాం. అసలు నిజంగానే శివుడు కళ్ళు తెరిచాడా లేకపోతే ఇదంతా కల్పితమా అన్నీ ఆయన మాటలోనే వినేద్దాం. గురుగారు నమస్తే అండి.
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. తల్లి నమస్కారం అమ్మ.
సార్ గురువుగారు, ఏంటి శివయ్య కళ్ళు తెరిచాడు అని చెప్పేసి మొత్తం ఒక న్యూస్ స్ప్రెడ్ అయింది. గతంలో కూడా గణపతి స్వామి కళ్ళు తెరిచాడని, గణపతి పాలు తాగుతున్నాడని ఇలా రకరకాలుగా మనం చూస్తూనే ఉంటాము. ఇది కూడా అలాంటిదేనా లేకపోతే నిజంగానే శివయ్య కళ్ళు తెరవటం అనేది జరిగిందా? ఇది గనక నిజమైతే కలియుగం అంతమైపోతుంది, ఇది అశుభ సూచకం అని చెప్పేసి కొంతమంది మాట్లాడుతున్నారు. మీరేమంటారు అసలు? అది కొంతమంది ఏమో పసుపు అలా కళ్ళలాగా పెట్టారు, అది రియల్గా ఆయన ఏం కళ్ళు తెరవలేదని కొంతమంది మాట్లాడుతున్నారు. మీరేమంటారు?
ఒక వ్యక్తి యొక్క భూత భవిత వర్ధమానాలు తెలియజేసే జ్యోతిష్ శాస్త్రం చాలా అద్భుతమైతే, ఓ వ్యక్తి, ఓ వ్యవస్థ, ఓ రాష్ట్రం, ఓ దేశం యావత్ ప్రపంచ భవితని ముందుగానే ఊహిస్తే, కాలచక్రంతో సహా వివరించగలిగితే అటువంటి అద్భుతమైన ఫలితాలు చెప్పగలిగిన మహనీయులు, అవతార పురుషులు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. ప్రపంచంలో ఎక్కడ ఏ వింత జరిగినా, ఏ విచిత్రం సంభవించినా, ఏ సంభ్రమాశ్చర్యాలకు మనం లోనైనా వెంటనే చెప్తాం, బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు, ఇలా జరుగుతోందని అంటూ ఉంటాం, వింటూ ఉంటాం. నిన్న జరిగినటువంటి ఈ సంఘటన మనందరినీ కూడా ఈ వింత విశేషం ఎందుకు జరిగింది, వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు సాంద్ర సింధు వేద్యమైనటువంటి కాలజ్ఞానంలో చెప్పినట్టుగా ఏమైనా జరగబోతుందా, నిజంగా కలియుగాంతానికి ఇది సంకేతమని మనం అనుకోవాలి. మరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క కాలజ్ఞానంలో ఏముంది? ఈ ముక్కంటి కన్ను తెరుస్తాడన్నటువంటి మాటని కాలజ్ఞానంలో ఏమైనా చెప్పి ఉన్నారా? నిజంగా ఇది మీరన్నట్టుగా ఒక అశుభానికి కానీ లోక కళ్యాణానికి కానీ ఏదైనా సంకేతంగా మనం భావించాలా అన్నటువంటి విషయాన్ని తెలుసుకునే మునుపు శ్రీ గురుదేవులు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు అతి ప్రాచీనమైనటువంటి ఆలయాల్లో అక్కడ ఉన్నటువంటి దేవతామూర్తుల యొక్క శిలల్లో రకరకాలైనటువంటి మార్పులు వస్తాయని స్వామివారు చెప్పినటువంటి మాట వాస్తవమే. వాటిలో కొన్ని విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. లేపాక్షి బసవన్న రంకెలేసేను, యాగంటి బసవన్న అంత అంతకు పెరిగేను, శ్రీశైల బసవన్న శివుడాజ్ఞ కోరేను, సిరివెళ్ళ ఆంజనేయుడు నిజరూపు చూపేను, తిరువళ్ళూరు వీర రాఘస్వామి విగ్రహము నుండి వింతైన నవ్వు నవ్వేను, కంచి కామాక్షమ్మ బిరబిరా తిరగేను, మధుర మీనాక్షమ్మ మనుజులతో మాటలాడు, వెంకటేశ్వరుడి గర్భగుడిలో వేగి వింతలు పుట్లు, శ్రీకాళహస్తీశ్వరుడి గర్భగుడిలో కంఠమున లింగములుండేటి పాములే తిరిగేను. ఇలా చెబుతూ విశేషవంతంగా కంచి కామాక్షమ్మ కన్నుల వెంట రుధిరం రక్తం ప్రవహిస్తుందని మచ్చుకు స్వామివారు ఇలా చెప్పినటువంటి దాఖలాలు మనం చూస్తూ ఉంటే, నిన్న జరిగినటువంటి సంఘటన కూడా ఒకవేళ మనం అనుకున్నట్టుగా ఎవరో దాన్ని యాదృచ్ఛికంగా అలా గీశారు, చేశారనే కంటే కూడా భక్తుల యొక్క ప్రగాఢమైనటువంటి నమ్మకం ఏంటంటే నిజంగా పరమేశ్వరుడి యొక్క నేత్రం తెరుచుకున్నట్టుగానే భావన చేస్తున్నారు గురుదేవులు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క కాలజ్ఞానంలో కూడా. ఇలాంటి ఎన్నో రకాలైనటువంటి అంశాల విషయాల గురించి విశేషవంతంగా స్వామివారు చెప్పి ఉన్నటువంటి పరిస్థితి మనందరికీ కూడా తెలిసినటువంటి అంశమే. మనం అనుకుంటున్నాం నిజంగానే ముక్కంటి కన్ను తెరిచారు, ఇలాగ జరగటం ఇదే మొదటిసారా? ముక్కంటి కన్ను తెరవటం, పరమేశ్వరుడి యొక్క నేత్రం తెరవటం ఇదే మొదటిసారి అంటే కాదు. 2004లో ఇలాంటి సంఘటనలు కొన్ని జరిగాయి. 2021లో ఇలాంటి సంఘటన జరిగింది. కేరళలోని గోకాక్ అన్నటువంటి ఒక విశేషవంతమైనటువంటి గ్రామంలోని శివాలయంలో ఇలాంటి సంఘటనలు జరిగినట్టుగా మనకు సోషల్ మీడియాలో కూడా సమాచారం ఉంది. 2023 జూన్ మాసంలో శ్రీకాళహస్తీశ్వర ప్రాంగణంలో మనందరికీ కూడా బాగా తెలుసు, జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి యొక్క వైభవం మనందరికీ కూడా తెలుసు. భక్త కన్నప్ప తన నేత్రాన్ని సమర్పించాడన్నటువంటి వృత్తాంతం కలిగినటువంటి మహోన్నతమైనటువంటి ఆలయ ప్రాంగణం శ్రీకాళహస్తిలోని ఒక్క శివాలయంలో కూడా ఇలాంటి సంఘటనే 2023 జూన్ మాసంలో జరిగినట్టుగా సమాచారం ఉంది. మళ్ళీ తిరుపతిలో నిన్న గాంధీనగర్ లోని 2023లోనే ఏర్పాటు చేయబడినటువంటి నూతనంగా ప్రతిష్టాది క్రతువు గావించబడ్డటువంటి ఆలయం. కాకపోతే ఇక్కడ ఏంటంటే, ఇక్కడ ఉన్న వృత్తాంతం ఏంటంటే రామేశ్వరం నుండి మృత్తికని, జలాలని, కొన్ని విశేషవంతమైనటువంటి దైవికమైనటువంటి వస్తువుల్ని తీసుకొచ్చి ఈ ఆలయ ప్రాంగణాన్ని ప్రతిష్టాది క్రతువు చేసినట్టుగా అక్కడ ఉన్నటువంటి భక్తులు, ప్రత్యేకించి ఆలయ నిర్మాణంలో ఉన్నటువంటి కమిటీ సభ్యులు కొంతమంది తెలియజేశారన్నటువంటి విషయాన్ని కూడా మనం వింటూ ఉన్నాం. నిజంగానే వింతలు, విశేషాలు, విచిత్రవంతమైనటువంటి స్థితిగతులు రావడానికి గల కారణం ఏంటంటే గురుదేవులు కాలజ్ఞానంలో సుస్పష్టంగా చెప్పారు. చాలా మంది అంటున్నారు Krishnamacharya వింతలు విశేషాలు ప్రత్యేకించి కాలజ్ఞానాన్ని చెప్పి విశ్వ ప్రళయం రాబోతుంది అన్నటువంటి అంశాన్ని ముందుగానే చెప్పి భయాందోళన కలిగిస్తున్నారని. ఇది నా యొక్క సొంత అభిప్రాయం కానే కాదు.
ఓకే.
గురుదేవులు వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు చెప్పిన కాలజ్ఞానాన్ని అనుసరించి ప్రకృతిలో గనక వింతలు విశేషాలు చోటు చేసుకోబోతున్నాయంటే సమీపమైనటువంటి భవిష్యత్తులో ఏవైనా ప్రకృతి భీభత్సాలు రాబోతున్నటువంటి తరుణానికి ఇవి నాంది ప్రస్తావన. అలాగే దాని వెనక లోక కళ్యాణం ఉంటుంది. అలాగే ఇలాంటి సంఘటనల నేపథ్యంలో కేరళకు సంబంధించినటువంటి చోట గోకాక్లో జరిగినటువంటి ఇలాంటి ఇన్సిడెంట్ లో, అంటే శివుడు కన్ను తెరిచినటువంటి తర్వాత విపరీతమైనటువంటి ఫ్లడ్స్ వచ్చినటువంటి దాఖలాలని మనం చూస్తాం. అలాగే 2021లో ప్రపంచం మొత్తం కూడా ఒక పాండమిక్ సిచ్యుయేషన్ లో ఉన్నటువంటి తరుణంలో కరోనా వల్ల తీవ్రంగా ఆ మహమ్మారి బారిన పడి వందలు వేలు కాదు లక్షల సంఖ్యలో ప్రాణాలు కోల్పోతున్నటువంటి తరుణంలో పరమేశ్వరుడు కంటిని తెరిచి ఆ ముక్కంటి తాను గరళాన్ని స్వీకరించి మనల్ని అందరినీ కూడా సంరక్షించాడని మనం నమ్ముతున్నాం. అంటే అలాంటి ఒక విపత్తు, ఆ విపత్తు వెనక లోక కళ్యాణం, ఈ రెండు జరగబోతున్నాయి అన్నటువంటి విషయాన్ని జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క విశేషవంతమైనటువంటి ఉపాసకుడిగా నేను బలంగా విశ్వసిస్తున్నాను. కేవలం ఇదొక్కటే కాదు, కలియుగంలో 5000 గడిచినటువంటి మీదట పంచాంగములు పనికి మాలిన వైపోవు, నవగ్రహంబుల నడక మారేనని గురుదేవులు చెప్తే, ఈనాడు క్రీస్తు శకం 2025వ సంవత్సరంలో మనమున్నాం. కలియుగంలో 5125 సంవత్సరాలు మనం ఎప్పుడో పురస్కరించుకున్నాం. అంటే గురుదేవులు చెప్పినటువంటి లెక్క ప్రకారంగా ఇంకా 125 సంవత్సరాలు ఎప్పుడో గడిచిపోయాయి. ఇంకా ఎన్నో వింతలు, విశేషాలు, ఖగోళ వింతలు కూడా రాబోతూ ఉన్నాయి. ఒక్కొక్క వింత జరుగుతూ ఉంది అంటే సమీపమైనటువంటి భవిష్యత్తులో ఈ ప్రకృతిలో భీభత్సకరమైనటువంటి పరిస్థితులు రాబోతున్నాయి. అందుకే కాబోలు గడిచిన 1-2 మాసాలుగా ప్రపంచంలో సునామీ అన్నటువంటి వర్డ్ 20-30 సంవత్సరాల క్రితం వరకు మనం ఎప్పుడు కూడా ఆ పదాన్ని కూడా మనం వెళ్ళలేదు. 20-30 సంవత్సరాల క్రితమే సముద్రం తీరం దాటి తన యొక్క ఉధృతమైనటువంటి రూపాన్ని దాల్చేటువంటి ఆ ప్రత్యేకమైనటువంటి పరిస్థితికి సునామీ అని పేరు పెట్టారు.
ఎస్,
సునామీని 20-30 సంవత్సరాల క్రితం ఆ సునామీ హెచ్చరికల వల్ల, ఆ ప్రమాదం వల్ల ఎలాంటి తీవ్రత ఉందో మనం చూసాం. కానీ 2 మాసాల క్రితం సునామీ హెచ్చరికలు చాలా సముద్ర తీర ప్రాంతాల్లో హెచ్చరికలు జారీ చేయబడ్డాయి. ఒకానొక చోటైతే సునామీని మించినటువంటి విశేషవంతమైనటువంటి మేఘం తీరం దాకా వచ్చి ఒక అద్భుతమైనటువంటి దృశ్యంగా మారిపోయింది. ప్రత్యేకించి భూ ప్రకంపనలు వస్తున్నాయి. జపాన్ దేశంలో రెండంటే రెండే వారాల్లో 900 సార్లకు పైగా భూమి కంపించిపోయినటువంటి దాఖలాలున్నాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో భూకంపం అంటే ఎక్కడో వినడమే తప్ప మనకు పరిజ్ఞానం లేనటువంటి తరుణంలో భాగ్యనగరంలో కూడా భూమి కనిపించింది అన్నటువంటి వదంతులో వార్తలో మనం విన్నాం.
అవును.
ఇక మీదట భూమి ప్రకోపించడం అవ్వవచ్చు, సముద్ర తీరం ఉప్పొంగి సునామీగా మారటం అవ్వచ్చు, ఖగోళంలో వింతలవ్వచ్చు. విశేషవంతంగా పంచభూతాలన్నీ కూడా ప్రకోపించేటువంటి రోజులు దగ్గరలో ఉన్నాయి. Krishnamacharya మిమ్మల్ని భయపెట్టట్లేదు, విశ్వ మానవాళికి భయాన్ని నేను జారీ చేయటం లేదు. కానీ గురుదేవులు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క కాలజ్ఞానంలో చెప్పిన మాట ఎందుకో తెలుసా? పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే యథా యథా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తథాత్మానం సృజామ్యహం.
సంభవామి యుగే
కలియుగంలోని మొదటి పాదంలోనే 5000 సంవత్సరాలు పూర్తి కాక మునుపే ధర్మం అన్నటువంటిది పూర్తిగా అనగదొక్కబడి అధర్మం వృద్ధి చెందుతున్నటువంటి రోజుల్లో పరమాత్మ తనను తాను సృజించుకుంటూ కొత్త అవతారమూర్తి రూపంగా విశేషంగా రాబోతున్నటువంటి తరుణం. అందుకే కాలజ్ఞానంలో స్వామివారు చెప్పారు, వీరభోగ వసంతరాయుడిగా నేనొచ్చు తరుణాన సముద్రములే ఉప్పొంగు పల్లె పట్నములన్నీ మునిగిపోవునని. ఇలాంటి ప్రకృతి భీభత్సకరమైనటువంటి పరిస్థితుల్లో పాపులందరూ కూడా విశేషవంతంగా నిష్క్రమించడానికి, సజ్జనులందరినీ కూడా సంరక్షించడానికి పరమాత్మ ఈ ప్రకృతి విపత్తులని జారీ చేసే ముందు కొన్ని రకాలైనటువంటి వింతలు విశేషాలు వస్తాయి
అదే నేను అందుకే అన్నాను స్వామి, ఏమంటే ఇది అశుభ సూచకమా లేకపోతే శుభ సూచకమా, ఏం జరగబోతుంది అనేది అందుకే అన్నాను ఆ మాట నేను స్వామి.
అమ్మ. అందుకనే కేవలం ఇది అశుభ సంబంధమైనటువంటి అంశం అనే కంటే కూడా దీని వెనుక ఒక లోక కళ్యాణం దాగి ఉంది.
అదే కొంతమంది అలా అంటున్నారు, అందుకని అంటున్నాను
ఎస్ దీని వెనక ప్రకృతి వైపరీత్యాలు మాత్రం తప్పకుండా వస్తాయి.
స్వామి.
ఈ ప్రకృతి వైపరీత్యాల వెనక మళ్ళీ లోక కళ్యాణం కూడా ఉంది. ఎందుకంటే అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో కూడినటువంటి వ్యవస్థలతో మనం పురోగమిస్తూ,
అంటే కొంతమంది కొట్టి పడేస్తారు కదా స్వామి, ఇవన్నీ మూఢనమ్మకాలు, ఇవన్నీ జరిగేవి కావు, కావాలని క్రియేట్ చేస్తున్నారని కూడా కొంతమంది మాట్లాడుతూ ఉంటారు.
అమ్మ 21వ శతాబ్దంలో మనం ఉన్న శాస్త్ర సాంకేతికత చాలా బాగా అభివృద్ధి చేసుకున్నాం.
ఎస్, అవునండి, అవును
మరి 4 సంవత్సరాల క్రితం కరోనా లాంటి మహమ్మారి వస్తే అందరికీ మనం అందించినటువంటి ట్రీట్మెంట్ ఏమిటి?
అవును అవును స్వామి, కరెక్ట్ మీరు చెప్పింది. అవును
స్వామివారు చెప్పినటువంటి కాలజ్ఞానాలు అందరూ చెప్పారు.
అవును.
మరి ఇలాంటి విషయాలు బ్రహ్మం గారు కాలజ్ఞానంలో ముందే చెప్పి ఉంటే వాటికి సంబంధించినటువంటి పరిహారం చెప్పలేదా అని మచ్చుకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. విశేషవంతంగా కరోనా ఎక్కడి నుంచి వచ్చిందంటే ఈశాన్య భారతదేశానికి ఈశాన్య దిక్కు నుండి చైనా నుండి వచ్చింది. ఈశాన్య దిక్కు నుండి విషగాలి వీచేను లక్షలాది జనులు చచ్చేరయ్య, కోరంకి అను జబ్బు కోటి మందికి తగిలి కోడిలాగా తూగి సచ్చేరయ్య.
ఓకే.
కోటి అంటే అర్థం ఏంటి? 100 లక్షలు అనుకుంటాం. కోటి అంటే అర్థం ఏంటంటే అనంతం, అంటే లెక్కలేదు. అలాగే కోడిలాగే తూగి చచ్చిపోతారన్నారు. ఎందుకన్నారో తెలుసా? ఆ మాట ఎందుకు వాడారు? కోడినే వాడకుండా ఏ కుక్కనో వేరే పక్షినో అక్కడ స్వామివారు వాడి ఉండొచ్చు, కానీ కోడి అన్నారు. కోడి పందాలు జరుగుతూ ఉంటాయి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో, మనందరికీ కూడా బాగా తెలుసు. ఏ సందర్భంలో జరుగుతాయి? ఒక ఫెస్టివల్, ఒక పండుగకి, సంక్రాంతి పర్వదినానికి అటు ఇటుగా కోడి పందాలు ఆడేటువంటి ఆటను మనం చూస్తాం. ఒక కోడి మరో కోడిని కొట్టుకుంటున్నటువంటి సందర్భంలో కోడి ఎంత రుధిరం ప్రవహిస్తున్నా, రక్త గాయాలు అవుతున్నా అది పోరాడుతూనే ఉంటుంది.
అవును.
కానీ దాని ఊపిరికి సంబంధించినటువంటి శ్వాస వ్యవస్థకి చిన్న దెబ్బ తాకితే వెంటనే చచ్చిపోతుంది. అందుకని మనిషి కృత్రిమంగా బయట నుంచి వాటికి శ్వాసనిస్తూ ఉంటాడు, కృత్రిమంగా బయట నుండి శ్వాసనిస్తుంటాడు. స్వామివారు చెప్పింది ఏంటంటే, మీరు ఎన్ని శాస్త్ర సాంకేతికత ఎన్ని సాధించినప్పటికీ కూడా ఈ కరోనా వల్ల ఊపిరాడక చనిపోతారు. ఇది శ్వాసకోశానికి సంబంధించినటువంటి వ్యాధి. మనందరికీ ఇచ్చినటువంటి ట్రీట్మెంట్ ఏంటో తెలుసా?
స్వామి.
ఆక్సిజన్ సిలిండర్ల ద్వారా కృత్రిమంగా శ్వాసని అందించడమే తప్ప కరోనాకి విశేషవంతమైనటువంటి మందులు ఏవి కూడా పని చేయలేదు. చాలా మంది చనిపోయినటువంటి వాళ్ళలో ఊపిరాడక, ఊపిరితిత్తుల్లో ఏదో రకమైనటువంటి పరిస్థితుల్లో ఇబ్బంది ఏర్పడడం వల్లే చనిపోయారు.
అవును, కరెక్ట్.
కాబట్టి గురుదేవులు చెప్పినటువంటి మాటని, ఎందుకంటే విశ్వాసాలు మూఢ విశ్వాసాల గురించి మాట్లాడేటప్పుడు 400 సంవత్సరాల క్రితం విశ్వ భవితను చెప్పిన కాలజ్ఞాని వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఉన్నటువంటి సందర్భంలో స్వామివారు ఈ భూమి మీద నడియాడుతున్నప్పుడు చాలా మూఢ విశ్వాసాలు ఉండేవి. ఎలాంటివో తెలుసా? అమ్మవారికి మేకల్ని లేకపోతే గొర్రెపోతుల్ని బలి ఇచ్చేటువంటి సాంప్రదాయం. అమ్మ బలి కోరదని చెప్పి పోలేరమ్మను పిలిస్తే అమ్మవారు నిప్పు తీసుకొచ్చినటువంటి దాఖలాలు ఉండేవి. ఈనాడు చాలా మంది అమ్మవార్లు బలి కోరరు అనేటువంటి ఉద్దేశం చేత మనం వాటిని ప్రచారం చేస్తున్నాం. అలాగే పూర్వం కన్యాశుల్కం, బాల్య వివాహం ఇలాంటి వ్యవస్థలు ఉండేవి. 10 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఆడపిల్లలకి వివాహాలు అయ్యేవి. కానీ ఎవరైనా సరే ఒక స్త్రీ రజస్వల అయితే రజస్వల అనంతరం వివాహం చేసుకోకూడదనేటువంటి మూఢనమ్మకం ఉండేది. కానీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు 400 సంవత్సరాల క్రితం ఏ మహిళ అయినా ఏ స్త్రీ అయినా సరే రజస్వల అయినటువంటి మాత్రం తర్వాత మాత్రం వివాహం చేసుకోవాలని ఈ భూమి మీద నాకు తెలిసి 400 సంవత్సరాల క్రితం రజస్వల అనంతరం మొట్టమొదటి వివాహం చేసుకున్నారు వీరబ్రహ్మేంద్ర స్వామి.
ఓకే.
ఈ రోజు భారతదేశంలో అది చట్టం. అందుకే మైనర్గా ఉన్నటువంటి బాలికను ఎవరు కూడా వివాహం చేసుకోరు. 18 ఏళ్ళు నిండినటువంటి తర్వాత మాత్రమే ఈ రోజు భారతదేశంలో ఏ మహిళనైనా వివాహం చేసుకోవాలన్నటువంటి చట్టం. ఎన్నో రకాలైనటువంటి మూఢాచారాలను రూపుమాపినటువంటి విశేషవంతమైనటువంటి యోగి పుంగవులు వీరబ్రహ్మేంద్ర స్వామి వారు. మీరు అన్నట్టుగా చాలా మంది ఇది కేవలం మూఢ విశ్వాసం, లేకపోతే ఇలాంటివి ఏవి జరగవు అని మనం అనుకుంటున్నాం. కానీ ప్రపంచం మొత్తం కూడా భారతావనితో సహా ఎలాంటి ఉత్పాతంలో మనం ఉన్నామో తెలుసా? నిన్న మొన్న దాయాది దేశమైనటువంటి పాకిస్తాన్తో యుద్ధపూరితమైనటువంటి వాతావరణాన్ని మనం చూస్తాం. అంతకంటే ముందు రష్యాకి ఉక్రెయిన్కి మధ్య వారాలు, నెలలు, సంవత్సరాల తరబడి యుద్ధకాంక్షతో రగిలిపోతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. ఇక ప్రపంచంలో ఒక దేశం మరో దేశంతో తగువ పట్టడానికి కూడా సిద్ధమైనటువంటి వాతావరణం ఉన్నాం. మనందరి దగ్గర ఉన్నవి ఏంటో తెలుసా? మామూలు అస్త్రాలు కాదు, అణ్వాయుధాలు, అణ్వాస్త్రాలు. వీటిని ఉపయోగించడానికి కూడా ప్రపంచం మొత్తం కూడా సిద్ధపడిపోయింది. ఇది మూడవ ప్రపంచ యుద్ధానికి నాంది ప్రస్తావన కాబోతుంది. అంటే విశ్వాసము మూఢ విశ్వాసం అన్నటువంటి విషయాన్ని కనుక మనం పక్కన పెడితే వర్తమాన ప్రపంచంలో ఇలాంటి బీభత్సకరమైనటువంటి పరిస్థితులు రావటానికి, ప్రకృతి ప్రకోపించడానికి ఎన్నో రకాలైనటువంటి అస్త్రశస్త్రాల్ని మనం తయారు చేసుకున్నాం. రెండవ ప్రపంచ యుద్ధంలో హిరోషిమా నాగసాకి మీద ఒక అణుబాంబును వేస్తే ఇప్పటికీ కూడా గడ్డి మొక్క మొలగనటువంటి పరిస్థితులు ఉన్నాయన్న విషయాన్ని మనం చెప్పుకుంటూ ఉంటాం. అలాంటి పరిస్థితులు వస్తే ప్రకృతి ప్రకోపించక విశ్వ మానవాళి మీద, ఈ భూప్రపంచం మీద ప్రకృతే ప్రకోపించేటువంటి రోజులు ఉన్నాయి. అందుకే ఇన్ని వింతలు, ఇన్ని విశేషాలు, ఇన్ని విచిత్రవంతమైనటువంటి పరిస్థితులు. అలాగే వేప చెట్టుకు పాలు కారేరన్నారు. చాలా రకాలైనటువంటి పరిస్థితుల్లో సోషల్ మీడియాలో మనం చూస్తున్నాం. ఒక కుక్క పందికి పాలిస్తుందన్నారు. రీసెంట్ గా 4-5 రోజులు 1 వీక్ నుంచి సోషల్ మీడియాలో అదంతా కూడా ట్రెండ్ అవుతుంది. పంది కడుపున ఏనుగు పుడుతుందన్నారు. 1971లో నల్గొండ పరిసర ప్రాంతాల్లో ఇలాంటి ఏనుగు పోలినటువంటి జీవి జన్మించినట్టుగా అప్పుడు ఉన్నటువంటి వార్తాపత్రికల్లో కూడా ఈ వార్త ప్రచురితమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాగే వింతైన విచిత్రవంతమైనటువంటి పరిస్థితులన్నీ జరుగుతున్నాయి.
ఓకే,
ఇది కొన్ని విశ్వాసాలకు సంబంధించింది, మూఢాచారం అని నేను అనుకోను. కానీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క కాలజ్ఞాన ప్రకారం సమీపమైన భవిష్యత్తులో ఇవన్నీ జరిగే అవకాశం.
చాలా పర్ఫెక్ట్గా చెప్పారు స్వామీజీ. ఎందుకంటే ఈ భక్తి కావచ్చు, లేకపోతే దేవుడు కావచ్చు, లేకపోతే ఇలాంటి నమ్మకాలు ఇవన్నీ కూడా ఎవరి ఇష్టం వాళ్ళది, వన్స్ ఓన్ ఫెయిత్, ఎవరి నమ్మకం వాళ్ళది, కాదని ఎవరు మాత్రం అనగలుగుతారు ఇందులో. Thank you Swami, thank you so much.
జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.